యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాలు సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము. ఈ సంఖ్యాకాండం ముప్పై రెండవ అధ్యాయము ఇశ్రాయేలీల చరిత్రలో ఒక చాలా కీలకమైన అధ్యాయం. ఎందుకంటే రెండు గోత్రాల వాళ్ళు వాళ్ళ యొక్క స్వాస్యాన్ని యోర్దానికి ఇటువైపే కోరుకుంటా వచ్చారు. స్వాస్యము ఇవ్వడం మొదలుపెట్టింది యెహోషువ కాదు. స్వాస్యము ఇశ్రాయేలీలకి అందించడం మొదలుపెట్టింది మోషే. మోషే ఎప్పుడైతే ఈ ఇశ్రాయేలు ప్రజల్ని నడిపిస్తూ వచ్చాడో, ఆయన ఇశ్రాయేలు ప్రజల్ని తీసుకొని వచ్చి సహజంగా వాళ్ళు అనుకుంది ఏంటంటే దక్షిణం వైపు నుంచి కానాన్లోనికి ప్రవేశిద్దాం అనుకున్నారు. కానీ దేవుడు వాళ్ళ నలభై సంవత్సరాలు తిప్పి ఆ వేగిన వాళ్ళు ఏ మార్గం గుండా అయితే కానాన్లోనికి ప్రవేశించి వేగి చూసి వచ్చారో ఆ మార్గం గుండా వాళ్ళు కానాన్లోనికి వెళ్లకుండా దేవుడు వాళ్ళని యోర్దాను వైపు నుంచి, తూర్పు వైపు నుంచి కానాన్లోనికి తీసుకొని వెళ్తా ఉంటున్నారు. ఎప్పుడైతే వీళ్ళు తూర్పు వైపు నుంచి కానాన్లోనికి వెళ్లే పరిస్థితి వస్తా వచ్చిందో ఆ సందర్భంలో వీళ్ళు ఇటువైపు నుంచి వచ్చేటప్పుడు ముగ్గురు ప్రాముఖ్యమైన రాజుల్ని మోషే ఓడిస్తా వచ్చాడు. ఓగు, బాషాను, ఆ తర్వాత మిద్యాను రాజులు, వీళ్ళందరినీ ఓడించి ఆ ప్రాంతం అంతా తన స్వాధీనంలోనికి తీసుకున్నాడు. ఈ ప్రాంతం అంతటిని తన స్వాధీనంలోకి తీసుకునేటప్పటికి ఆ ప్రాంతం అంతా చాలా పచ్చటి ప్రాంతం, బాగా మేతున్న ప్రాంతం. రూబేను గోత్రం వాళ్ళు, గాదు గోత్రం వాళ్ళు, వీళ్ళకి మందలు చాలా ఎక్కువగా ఉండేవి. విచిత్రం ఏంటంటే సంఖ్యాకాండం మొదటి అధ్యాయంలో జనగణనకి, ఇరవై ఆరో అధ్యాయంలో జనగణనకి రూబేన్లో ఉంటున్న ప్రజలు తగ్గారు, ఆ తర్వాత గాదులో ఉంటున్న ప్రజలు తగ్గారు, కానీ పశువులు పెరుగుతా వచ్చాయి. వీళ్ళు ఈ పశువులకి ఈ మేత చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు మోషే దగ్గరకు వచ్చి చెబుతా వచ్చారు, యా ఒకవేళ నీకు దయ ఉంటే మేము అటువైపు యోర్దానికి అటువైపు రాము, మాకు అటువైపు ఏం స్వాస్యం వద్దు, ఈ ప్రాంతాలు ఎట్లా జయించేసాం కదా, ఇదేదో మాకు ఇచ్చేయండి అని అడుగుతా వచ్చారు. ఈ మాట అనగానే మోషేకి చాలా కోపం వస్తూ వచ్చింది, భయం కూడా వేస్తా వచ్చింది. ఎందుకంటే మీరు ఇక్కడ హాయిగా ఉండిపోతే మీ సహోదరులు వెళ్ళాలా? ఇప్పుడు ఈ ప్రాంతం మీకు దొరకడానికి పన్నెండు గోత్రాల వాళ్ళు యుద్ధం చేశారు. సో మీ వంతు బాధ్యత ఏంటి? మీరు కూడా వాళ్ళ కోసం యుద్ధం చేయాలి. ఇప్పుడు మీరు ఇక్కడే ఆగిపోతే వాళ్ళకి అన్యాయం చేసినట్టు కదా. అంతేకాకుండా ఇప్పుడు మీరు గనక ఇటువైపే ఆగిపోతే ఇంకా మీరు ఏమాత్రం రిస్క్ తెగ్గించనట్టే కదా అని చెప్పి ఇంకో భయాన్ని వ్యక్తపరుస్తా వచ్చాడు. ఇట్లానే జరిగింది. నలభై సంవత్సరాల క్రితము కనాను పొలిమేర్ల వరకు వచ్చాము, వేగిర వాళ్ళు అంతా చూసి వచ్చారు. మనము చివరికి వచ్చిన తర్వాత అవిశ్వాసంతో వ్యవహరించినందుకు ఆరు లక్షల మందిని మనం పోగొట్టుకున్నాం, నలభై సంవత్సరాలు వృధా అయిపోతా వచ్చాయి. మీరు మళ్ళీ కానానికి ఇక దగ్గర వచ్చి ఇక ప్రవేశిస్తామన్నప్పుడు మళ్ళీ లొసుకు పెడుతున్నారు. దేవునికి ఉగ్రత గనక రగిలిందనుకో మరలా మనం మొదలుకొస్తాము, దయచేసి ఇట్లా చేయొద్దు అని మోషే చెప్తా వచ్చాడు. అప్పుడు ఈ గాదు వాళ్ళు, రూబెన్ వాళ్ళు మోషేకి సమీపంగా పోయి తనకు అర్థమయ్యేటట్టు చెబుతా వచ్చారు. అంటే మేము అన్యాయంగా యుద్ధము తప్పించుకోవడానికి ఇది చేయట్లేదు, కానీ మా భార్య మా పిల్లలకి మా మందలకి మేము కావలసిన కొట్లు కడతాము, పట్టణాల చుట్టూ కోటగోడలు కడతాము, ఆ తర్వాత వాళ్ళని అక్కడ క్షేమంగా పెట్టేసి మేము వస్తాం. మేము ఖచ్చితంగా ఇప్పుడు ఈ పది గోత్రాల వాళ్ళు మాకు స్వాస్థ్యం ఇవ్వడానికి పోరాడారు కదా, మేమిద్దరం మేమిద్దరం కూడా పది గోత్రాల వారి కొరకు పోరాడతాం, మేము కూడా వెళ్తాం, ఆ తెగింపుతో మేము వెళ్తాము. వెళ్ళి పోరాడి వాళ్ళందరూ వాళ్ళ స్వాస్థ్యాన్ని సంపాదించుకున్న తర్వాత ఆ తర్వాత ఈ గిలియద్ ప్రాంతము మాకు ఇవ్వండి అని చెబుతా వచ్చారు. నిజంగా వాళ్ళు ఎంత చక్కగా అర్థం చేపిస్తా వచ్చారు. చెప్పినప్పుడు అప్పుడు మోషే వాళ్ళతో చెబుతా వచ్చిన మాట, మీరు చెప్పేది మంచిదే, అయితే ఒకవేళ గనక ఇక్కడ ఎంత పారదర్శకంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎప్పుడైతే ఒక నాయకుడు పారదర్శకంగా ఉంటాడో అప్పుడు స్పష్టంగా అందరూ చూడగలరు ఆ నాయకుడు చేసే పనులు. దాన్ని బట్టే ఒక నాయకుని నాయకత్వం చాలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మోషే చాలా నేరుగా చెప్తా ఉంటున్నాడు, ఒకవేళ గనక మీరు అటువైపు వెళ్ళి పోరాడితేనే మీకు స్వాస్థ్యం, మీరు అటువైపు వెళ్ళి పోరాడకపోతే మీరు ఖచ్చితంగా మీరు కూడా బయలుదేరి రావాల్సిందే. మీరు కూడా యోర్దాన్ అవతల మీకున్న స్వాస్థ్యాన్నే సంపాదించుకోవాలి తప్ప ఇటువైపు స్వాస్థ్యంతో మీరు ఉండడానికి వీలు లేదు అని కడాఖండితంగా చెప్పాడు. అంతేకాకుండా ఆయన ప్రభువుని కూడా ఒక సాక్షిగా తీసుకొని వచ్చి, మీరు చెప్పిన మాటలు చాలా మంచివి, కానీ ఈ మాటలు గనుక మీరు అనుసరించకపోతే దేవుడు మీ పాపాన్ని ఖచ్చితంగా పట్టుకుంటాడు, దీని శిక్ష మీరు వహించాల్సిందే అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పి యెహోషువాకి ఆయన చెబుతా వచ్చిన మాట, వీళ్ళు అటువైపు వస్తేనే వీళ్ళకి శ్వాసం ఇవ్వు, లేకపోతే ఇవ్వద్దు అని చెబుతా వచ్చారు. ఎప్పుడైతే ఈ మాట చెప్తా వచ్చారో అప్పుడు వీళ్ళు సమ్మతిస్తా వచ్చారు. వాళ్ళతో పాటు అటువైపు వెళ్ళి పోరాడి ఆ తర్వాత వీళ్ళు రిటర్న్ వస్తా వచ్చారు. అయితే ఇక్కడ ఒక పెద్ద ప్రమాదం జరిగిపోతా వచ్చింది. ఎప్పుడైతే ఇశ్రాయేల్లో పది గోత్రాలు అన్నీ యోర్దానికి అటువైపు ఉన్నాయో అందరూ కలిసికట్టుగా ఉన్నారు. వాళ్ళందరి చుట్టూ ఉంటున్న, అంటే వాళ్ళ పొలిమేరల అవతలు ఉంటున్న ఈ అన్యులు ఎప్పుడైతే ఉన్నారో, ఈ వేరే శత్రు దేశాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసికట్టుగా పది గోత్రాలు ఉన్నారు కాబట్టి శత్రు పొలిమేరలు చాలా తక్కువ. కానీ గాదు రూబేన్లు యోర్దానికి ఇటువైపు ఆగిపోయారు. చుట్టూ వాళ్ళ గోత్రము ఎంతుందో చుట్టూ శత్రువులే ఉన్నారు, చుట్టూ శత్రువు రాజులే ఉంటా వచ్చారు. కనుక వాళ్ళు చాలా సులువుగా వీళ్ళపై దాడి చేయగలుగుతా వచ్చారు. ఇది వీళ్ళు దాడి చేసినప్పుడు నిస్సహాయంగా ఉంటా వచ్చారు కాబట్టి అటువైపు నుంచి మళ్ళీ ఇశ్రాయేలీలు వచ్చి వీళ్ళకు సహాయం చేసినట్టు మనం చూడొచ్చు. మొదటి సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయంలో, మొదటి రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో కూడా ఈ మాటలు మనం చూడొచ్చు. వీళ్ళు దేవుడిచ్చే స్వాస్థ్యాన్ని కాక వాళ్ళ కంటికి కనిపించినందుకు, వాళ్ళు కోరుకున్నందుకు ఈ భయంకరమైన నష్టాన్ని వాళ్ళు అనుభవించాల్సి వచ్చింది. అట్లా వాళ్ళు చుట్టుపక్కల దేశాల నుంచి అపాయానికి గురవుతా వచ్చారు. అక్కడ కాకుండా రెండవది, చుట్టూ అన్యులే ఉంటా వచ్చారు కాబట్టి నిదానంగా అన్య ఆచారాలు వీళ్ళ లోపలికి చాలా సులువుగా జోక్యం చేసుకుంటా వచ్చాయి, సులువుగా ప్రవేశిస్తూ వచ్చాయి. వీళ్ళు సులువుగా విగ్రహారాధనకి అమ్ముడు పోతా వచ్చారు. కనుక దేవుడు చెప్పేది ఏనాటికైనా మేలే. మన ఆశలు, మన కోరికలు, మన ప్రయత్నాలు, మన ఇష్టాలు ఇవన్నీ మంచివే, వాస్తవమే. అయితే మనం ఈరోజే చూస్తాం, మనం భవిష్యత్తును చూడలేము. మనకి తెలిసిన పరిధి కలిగిన ఆ జ్ఞానంతోనే మనం వ్యవహరిస్తాం తప్ప దేవుడు వ్యవహరించే దేవుడు దేవుని విధానమే వేరు. కనుక దేవుని చేతిలో అప్పగించి ఆయన చేతిలో పూర్తిగా వదలడం అన్నిటికంటే శ్రేష్టమైనది. వీళ్ళ పని చేయక వీళ్ళు వాళ్ళ ఇష్టాన్నే పట్టుకొని దాన్నే సాధించుకున్నారు కనుక దాన్ని బట్టి శత్రువుల దగ్గర నుంచి నష్టము, ఆ తర్వాత అన్యాచారాల నుంచి ఆత్మీయమైన నష్టం తెచ్చుకొని చాలా కోల్పోతా వచ్చారు. కనుక మన జీవితంలో కూడా యేసు ప్రభు చేసిన లాంటి ప్రార్థన నేర్చుకోవాలి. ప్రభా, ఇది నా ఇష్టం, ఆ చివర్లో అయినను నా చిత్తం కాదు, నీ చిత్తమే. ఎందుకంటే నువ్వు సర్వజ్ఞానివి, సార్వభౌముడివి, నేను నీ సొత్తు, నా మీద నీ ఇష్టమే జరుగుతుంది. కనుక ఇలా అప్పగించుకొని ఉంటే నిజంగా ఈ రూబి ఈ రూబేను, ఆ తర్వాత గాదు, ఈ మనస్సే గోత్రం వాళ్ళు ఎంతైనా క్షేమంగా ఉండేవాళ్ళు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో కేవలం తాత్కాలికమైన వాటి వెనకాల పరిగెత్తక నీ చిత్తానికి అప్పగించుకొని, నీ ఇష్టానికి అప్పగించుకొని, నీ మనస్సుని ఎరిగి నడిచే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.